Welcome back. Jangareddygudem పట్టణానికి ఉత్తరాన భక్తుల కోరికలు తీర్చి భక్తుల పాలిట కొంగు బంగారమై పట్టణ ఇలవేల్పు దేవతగా వేంచేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆలయం శుక్రవారం భక్త సంద్రమైంది. అమ్మవారిని విశేష అలంకరణలో భక్తులు దర్శనమిచ్చారు. ఆలయ కళ్యాణ కళావేదిక వద్ద ఉత్సవమూర్తికి పంచామృతాలు, పుణ్య నదీ జలాలు, వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేకం చేశారు. మూల విరాట్కు ఏకదశ హారతి పూజలు, వేద దర్బారు సేవ, చతుర్వేద స్వస్తి, నీరాజన మహామంత్ర పుష్పం, సాయం సంధ్య హారతి పూజలు నిర్వహించారు. Municipal commissioner Kommineni Venkataramana, municipal chairperson Battina Nagalakshmi తదితర పట్టణ ప్రముఖులు అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలలో పాల్గొన్నారు. ఆలయ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ మాట్లాడుతూ అమ్మవారికి క్రీస్తు శకం తాళ్ళూరి వెంకట్రావు, రామలక్ష్మి దంపతుల జ్ఞాపకార్థం మలకపల్లికి చెందిన వారి కుమార్తె చెరుకూరి మోహన్ రావు, అనంత పద్మ దంపతులు డెబ్బై వేల రూపాయలు విలువగల వెండి జడను సమర్పించారు. వారిని వారి కుటుంబ వ్యవసాయ, వ్యాపార, వృత్తి ఉద్యోగాలను అమ్మవారు ఎల్లవెల్లలా కాచి కాపాడాలని కోరారు. ఆలయ మర్యాదలతో ఘనంగా సత్కరించారు. భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారి ఆలయానికి వచ్చి పూజా కార్యక్రమాలలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి వెండి చీర తయారీలో భాగస్వాములై అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాలని తెలియజేశారు.
ఓం శ్రీమాత్రే నమః. మన jangareddigudem పట్టణానికి ఊరికి ఉత్తరాన్ని ఏం చేస్తున్న నాలుగు మాడవీధులు నలభై తొమ్మిది అడుగులున్న ఏకశిల దివ్యాలయము శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారి దివ్యాలయము. ఈ దివ్యాలయంలోని ఉగాది కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరగడం జరిగింది. దాంట్లో భాగంగానే మొన్న అన్నదాన కార్యక్రమం కూడా భారీగా జరిగింది. దాన్ని సహకరించిన దాతలందరికీ కూడా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే అమ్మవారికి సుమారు ఇరవై ఐదు కేజీలతోని వెండి వెండితో చేసిన చీర అనేది ఒక ఆలయ కమిటీ తరఫున మేమందరం కూడా సంకల్పించుకున్నాము. దీంట్లో భాగంగానే jangareddigudem పట్టణ ప్రజలే కాకుండా పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అమ్మవారికి వెండి రూపంలో కానీ ధన రూపంలో కానీ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే క్రీస్తు శేషులు తాలూరి వెంకట్రావు రామలక్ష్మి మలకపల్లి వారి జ్ఞాపకార్థం చెరుకూరి మోహన్ రావు అనంత పద్మ గారు మలకపల్లి వారు సుమారు డెబ్బై ఐదు కేజీల రూపాయలు విలువ చేసే వెండి జడ అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఈ రోజు అమ్మవారి ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని, వాళ్ళ కుటుంబం అంతా బాగుండాలని, అలాగే jangareddigudem పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అభినంద అభివృద్ధి చెందాలని, అందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలని మరొకసారి ఆలయ కమిటీ తరఫున అమ్మవారి తరఫున వాళ్ళందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ వెండి చీరకి అందరూ కూడా సహకరించాలని ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకంగా మీ అందరినీ కోరడం జరుగుతుంది. జై నూకాలమ్మ, జై జై నూకాలమ్మ.